లలనాథ రాజ నా యొక్క భర్తారుడైనా ప్రహ్లాదుడు మరణించాలన్నా కాలకూట విషములు ఈ పాలల్లో కలిపి నీ చేతులతో ఇవ్వు. ప్రేమ, తల్లి అంటే ప్రేమ ఎంత ఉందో నీ చేతులతో త్రాగిచ్చి ఆ పిల్లవాడు మరణించాలి అని కాలకూట విషమిచ్చి నన్ను సాగనంపుతున్నాడే భగవంతుడా. లోకంలో ఏ కసాయి తల్లి కూడా కన్న కొడుకును చంపుకునే కసాయి తల్లి ఉందా? ఇంకా నా యొక్క బ్రతికెందుకు? ప్రపంచంలో కన్న తల్లి కన్న కొడుకునే చంపిందని నాకు ఒక చెడ్డ అపకీర్తి కదా భగవంతుడా. నేను ఎలా చంపాలి నా కొడుకు? నేను ఎలా ఈ పాలు త్రాగివ్వాలి? పరమేశ్వర, ఎందుకు ఇచ్చావయ్యా నాకు ఈ కొడుకును? నా గర్భవాసంలో పుట్టక వేరే వారి కడుపులో పుట్టిన నా కొడుకు సురక్షితంగా ఉండేవాడు. నేను ఎలా ఇవ్వాలి? కాలకూట విషము ఇచ్చి నా కొడుకు నేను ఎలా చంపుకోవాలి? భగవంతుడా, ఇది నాకు శిక్ష, విషమ పరీక్ష. పరమేశ్వర, ఎవరు నన్ను కాపాడవారు? ఓ దైవరాయా, ఓ దైవరాయా, ఆధారమేది? ఇది నాకు శిక్ష, విషమ పరీక్ష. కన్నీటి దారా కలకాలమేనా, కన్నీటి దారా. ఓ దైవరాయా, ఓ దైవరాయా, ఆధారమేది? ఇది నాకు శిక్ష, విషమ పరీక్ష.
దైవమా దైవమా భగవంతుడా, కైలాసవాస ఎక్కడున్నావు తండ్రి పరమేశ్వర? నా కొడుకు నా చేతులారగా నా కాలకూట విషమిచ్చి నా కొడుకుని ఏ రీతిగా చంపాలి భగవంతుడా? అమ్మా నీవేం తెచ్చావు, పాలు తెచ్చావమ్మా అంటే నేనేమని సమాధానం చెప్పాలి? లోకములో లీలావతి కన్న కొడుకునే చంపాలని నాకు ఎంత అపకీర్తి పాలు కదా భగవంతుడా. నాయనా ప్రహ్లాదు
అమ్మా అమ్మా, నా గురించి ఆయన పాలు తీసుకుని వచ్చినావమ్మా.
బాబు, ఏం తెచ్చావమ్మా చేతులు అంటే నేనేమని చెప్పాలి నాన్న?
ఎందుకు ఏడుస్తున్నావు తల్లి?
ఈ కన్న తల్లి నా కడుపులో నీవెందుకు పుట్టావు కదరా నాన్న?
అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా? నీకు ఏ కష్టం వచ్చింది నాతో చెప్పరాదా?
మీ యొక్క తండ్రి మాట వినకుండా నీవేదో మాకు పగతుడైన శ్రీహరి స్మరణ చేస్తున్నావట.
అవునమ్మా.
నీవు మరువకుండా, ఒకవేళ వాడు మరవపోతే ఈ పాలు ఇచ్చి నీ కొడుకును చంపమన్నాడు రవి తండ్రి గారు. పాలు అంటే పాలు కాదు నాన్న, కాలకూట విషము. ఈ కాలకూట విషము నీవు త్రాగి నీవు నాకు దూరమైతావు కదరే నాన్న.
అమ్మా కాలకోట విషమును కూడా నాకు ఇవ్వమన్నాడా? సరే తల్లి, నీ చేతులారగా ఆ విషం ఇచ్చిన అమ్మా తల్లి చేత ఆ విషం ఇచ్చిన నాకు అమృతములాగా దోస్తున్నదమ్మా. అమ్మా ఇవ్వండి తల్లి, ఎందుకంటే పుట్టినవాడు గిట్టక తప్పడు, గిట్టినవాడు పుట్టక తప్పడు. నీ చేతులారగా విషం ఇచ్చిన నేను త్రాగుతున్నాను తల్లి.
బాబు ఇదిగో నాన్న.
సరే తాగుతున్నానమ్మా. అమ్మా చూడవమ్మా, ఆ విషమును త్రాగా నా కళ్ళు తిరుగుతున్నావమ్మా.
బాబు ప్రహ్లాదు,
నిలుచుందమ్మ, నా తాను కాళ్ళు వేరు తరబడుచున్నవి తల్లి.
నాయనా కొడుకా,
అమ్మా అమ్మా అమ్మా
నాయనా ప్రహ్లాదు, సత్యరా తండ్రి కొడుకా.
తనయా బాబు ప్రహ్లాదు, వద్దురా వద్దురనగా శ్రీహరిని మరవకుండా కడసారి నీ ప్రాణములు పోయావా నాన్న. ఈ కన్న తల్లి చేతులారగా నిన్ను చంపుకుంటుని కదరా బాబు. లాలబోసి జోలపాడి కనిపించిన తల్లిని నేను,
లాలబోసి జోలపాడిన కనిపించిన తల్లిని నేను,
ఏలు బట్టి అడుగులు నేర్చిన కనిపించిన తల్లిని నేను.
ఏలు బట్టి అడుగులు నేర్చిన కనిపించిన తల్లిని నేను,
బాబు ప్రహ్లాదు నానా, కానరాది దూరాన వెళ్ళిపోతివా కొడుకా దూరమైతివా
లాలబోసి జోలపాడి కనిపించిన తల్లిని నేను.
కొడుకా కొడుకా నాయనా ప్రహ్లాదు, నీ నోరారగా అమ్మ అమ్మాయి అని పిలిచి నీ బుడి బుడి అడుగుల చేత నా వద్దకి వచ్చి అమ్మా అమ్మాయి అని నా వద్దకి వచ్చేవు కదరా నాన్న. గడియ ఎడమై నగునగునా, గడియ ఎడమై నగునగునా నడచి వచ్చి బిగియ కౌగలింతువో కొడుకా, ఎడకు తండ్రి ఇప్పుడు రావే నీ కోపమా లోభమా ఆసుత ప్రహ్లాద కొడుకా. కొడుకా, అయ్యో నాయనా బాబు, నాయనా ప్రహ్లాదు బాబు,
మా అమ్మ ఏడ్చేనా మూర్చిపోయి నాదే. అమ్మా అమ్మా అమ్మా
బాబు నాయనా ప్రహ్లాదు బ్రతికవార తండ్రి.
ఏది అంటే నువ్వు నాకు విషయం ఇవ్వగానే నేను సరిపోతా అనుకున్నావా తల్లి?
నాయనా
లేదమ్మా, అయ్యో ఇంతవరకు నన్ను రక్షించింది ఎవరు అనుకుంటున్నావు? ఆ శ్రీహరి తల్లి.
ఏమిటి నాయన ప్రహ్లాదు, ఏమిరా నా చేతులు అరగ కాలకూట విషమిచ్చాను, త్రాగి మరణించిన నా పుత్రుడు బ్రతికాడంటే నీలో నా భగవంతుడు ఉన్నాడురా నాన్న, నీలోన ఉన్నాడురా బాబు.
అవును అవును అవునా అమ్మా?
ఒక్క మాట నాన్న,
ఏమిటి?
నేనెంత వేడినా నీకేనా దయరాదు నాయన ప్రహ్లాదు.
ఏమిటమ్మా?
చిన్ని బాల ఇంకా మిక్కిలి మాకెవ్వారున్నారా చిన్ని బాల. బాబు ప్రహ్లాదు,
అమ్మా.
నేనెంత వేడినా నీకు కాసంత దయలేదా నాన్న? చూడరా, మాకన్నా మిక్కిలి నీకెవరున్నారు?
అవునా?
నీవు చిన్న కొడుకువని ఎల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసుకున్న కన్న తల్లిని కదరా నాన్న.
అవును తల్లి.
నా మాట విని ఆ శ్రీహరిని మరవరా తండ్రి.
అమ్మా, ఆ యొక్క శ్రీహరిని కూడా నేను మరవలేను తల్లి. అమ్మా, కానున్న కార్యము కాక పోదే కన్న తల్లి, మానాభిమానము మరలా రక్షించునే కన్న తల్లి.
అవును బాబు. ఏమంటివి నాన్న?
అయ్యో నా కొడుకు నా చేతులారక చనిపోతున్నాడని పలుకుతున్నావే, నాకు విషములు ఇచ్చినా నేను చావలేదు తల్లి.
అవును
కానున్న కార్యము కాక తీరకపోదు తల్లి.
బాబు, ఒక మాటరా నాన్న, నీవు నా మాట విన్నావనుకో, హస్త దిక్పాలకులు సేవాదేవు చిన్నివాల, దిక్పాలకులు మన సేవాదేవు, ఇంత కష్టపడగనేల కమల సేవడురా చిన్ని బాల.
మీకు ఎలాంటి ఆపదలు లేవమ్మా. నాకే ఏమి?
నానా, నీవు మా మాట విన్నావనుకో, తండ్రి మాట వింటే అష్టదిక్ పాలకులే నీ సేవలు చేస్తారు నాన్న.
ఏమిటమ్మా? అవునా తల్లి?
అవును బాబు,
అందు గురించి బాధ బాధపడుతున్నావా తల్లి?
అవును తండ్రి.
దేవానాథుడు నిన్ను తీసుకపోవంగా కన్న తల్లి, దేవానాథుడు నిన్ను తీసుకపోలేదా కన్న తల్లి, అప్పుడు దోవ గడ్డము వచ్చి తోలుకపోలేదా కన్న తల్లి.
దేవానాథుడు నిన్ను ఏమంటివి నాన్న?
చూడవమ్మా, నిన్ను చెరపట్టడానికైనా ఆ యొక్క దేవేంద్రుడు వచ్చిన్నాడమ్మా.
స్వర్గాపురి పట్టణం పరిపాలన చేసే దేవేంద్ర మహారాజు నా సన్నిధానం వచ్చాడు.
వచ్చి నిన్ను చెర తీసుకొని పోగా అప్పుడు ఎవరు అడ్డము వచ్చారో తెలుసా?
ఎవరు?
ఆ యొక్క నారదుడే వచ్చి ఆ చెరను విడిపించి ఉన్నాడమ్మా. నాకు ఆ యొక్క శ్రీమన్నారాయణుని కథలు చెప్పినదే ఆ యొక్క నారదుడు కదా.
ఏమిటేమిటి, దేవనాథుడు వచ్చి నిన్ను తీసుకువెళ్ళింది నిజమా కాదా తల్లి అంటే నిజమే.
అవును.
పరమేశ్వర, ఇది ఏమిటి?
ఒక్క మాట నాన్న, నీవు చెప్పిన ఆ దేవేంద్రుడు వచ్చి నన్ను చెర తీసుకువెళ్ళింది నిజమే.
ఏమి? అవును.
ఒక్క మాట, అప్పుడు నీవెక్కడున్నావో తెలుసునా?
ఎక్కడా?
నా గర్భమందున నయముగా నుంటివి చిన్ని బాల. నిన్ను నీ నాదము ఎన్నాడు గనిలేరా చిన్ని బాల. నాయన ప్రహ్లాదు, నీవు నా గర్భంలో ఉన్నావు.
అవునా?
మరి నా గర్భంలో ఉన్నవాడికి ఆ దేవేంద్రుడు వచ్చి నిన్ను చెర తీసుకు వెళ్ళిపోయాడమ్మా, నారదుడు వచ్చి కాపాడాడని చెప్పావు.
అవునా?
అప్పుడు నీవెక్కడున్నావు నాన్న? నా గర్భంలో ఉన్నావు.
ఉన్నాను.
మరి నీకెలా తెలుసు బాబు?
నాకేమి తెలియదు, చెప్పనమ్మా.
ఆ
నీకు నారాదుండు చెప్ప నిద్రపోయితివమ్మ కన్న తల్లి. అప్పుడు అప్పుడు నీకు చెప్పగా వింటి నారాయణుని కథలు కన్న తల్లి.
బాబు,
అప్పుడు నీ దగ్గరికి వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళి ఆశ్రమంలో అప్పుడు ఉంచి ఉన్నాడు.
నారదుడు అడ్డము వచ్చి చెర విముక్తిగా చేసి ఆశ్రమం తీసుకువెళ్ళిపోయాడు.
ఆ నారదుడు ఒక కథ చెప్పుమన్నాడు.
నేను చెప్పమన్నాను కథ.
చెప్పగా ఆ యొక్క నారదుడు ఎవరి కథలు చెప్పినాడు తెలుసా?
నారదుడు కథ చెప్తుండగా అప్పుడు నేను పడుకున్నాను.
ఆ యొక్క పడుకున్నావు.
ఆ
పడుకోగా ఆ నారదుడు ఎలాంటి కథలు చెప్పినాడంటే ఆ యొక్క శ్రీమన్నారాయణుడు కథలు చెప్తున్నాడు.
ఆ ఆ
నువ్వు నిద్రపోగా నీ ఎంతకు నీ గర్భంలో ఉండి నేను ఊకొట్టానమ్మా.
ఆ
అప్పుడు శ్రీమన్నారాయణ కథలు అప్పుడే నేర్చుకున్నానమ్మా నీ గర్భంలో.
అబ్బాయి ఎంత గొప్పవాడివి నాన్న. నీవు నా కడుపులో ఉండి ఆ నారదుడు చెప్పిన కథలన్నీ నా కడుపులో ఉండి నేర్చుకున్నావా నానా?
అవును, అవునమ్మా.
బాబు
ఏమి?
పాడరా. ఎటువంటి వాడు ఎరగించు నాతో చిన్ని బాల. సరే నాన్న, కడుపులో ఉండి పుట్టక ముందే నారాయణ కథలన్నీ నేర్చుకున్నానమ్మా అంటున్నావు.
అవునవును,
సరే, కడసారి నీ భగవంతుడు అంత గొప్పవాడు అంటున్నావు, ఎక్కడున్నాడురా?
అవునవును అమ్మా.
ఎటువంటి వాడు? ఎప్పుడు వస్తాడు? ఎక్కడున్నాడు నీ భగవంతుడు?
అయ్యో అదిగదిగో చూడవమ్మా, ఆ యొక్క వైకుంఠం లోపల లక్ష్మిని ఆ తల్లిని ఎముడు పెట్టుకుని వస్తున్నాడు. ఆ దేవతలందరూ ఋషాదులు మునులు అందరూ వెళ్ళి అతనికి నమస్కృతులు పెట్టుతున్నారమ్మా. ఆ యొక్క భగవంతుడు అదిగదిగో చూడవమ్మా, అక్కడ ఉన్నాడు తల్లి.
ఏడు ఎక్కడున్నాడు నాన్న? అక్కడ ఉన్నాడంటే నా కన్నులకే కనిపించడం లేదు.
అవునా? చూడు, ఆ యొక్క భగవంతుడు కూడా మీలాంటి పాపాత్ములకు కూడా కనిపించడమ్మా, మాలాంటి పుణ్యాత్ములకు కనిపిస్తున్నాడు ఆ యొక్క శ్రీహరి.
ఆ ఇదేమిటి అంటే నా కడుపులో పుట్టి నేనే పాపాత్మురాలని, నీవు పుణ్యాత్ముడవా?
అవునమ్మా.
ఎంత గొప్పవాడివిరా నానా. ఇంత చిన్న వయసులో అమ్మా మీరు పాపాత్ములు, ఆ భగవంతుడు కనిపించడు, పుణ్యాత్ములకే కనిపిస్తాడా?
అవును
నీవు పుణ్యాత్మునివి అంటే నేను కనపోతే నీవు ఎక్కడి నుండి వస్తావురా నానా?
అవునవును. అవునా? మునుముందుగా మిమ్మల్ని నేను కనవచ్చును. ఆ యొక్క మీకు తెలియనా నాకు తెలియనా ఆ యొక్క శ్రీహరికే తెలియను.
అంటే ఈ జన్మంలో నీవు నా కొడుకువై పుట్టావు, ముందు జన్మములో మీరే నా గర్భవాసములందులో పుట్టిన పుట్టారు కావచ్చు అమ్మంటావా?
అవును అవునవును
అంటే మానవుడు అనేవాడు పుట్టిన తదుపరి ఏది చేసినా కూడా మానవుడు అనేది ఏ పని చేసినా కూడా సాధించే శక్తి ఉండాలి.
అవునవును
మానవుడు ఆ భగవంతుని కన్నా గొప్పవాడు భక్తుడే గొప్ప అంటావు.
గొప్ప. అవును, భగవంతుడు కాదమ్మా, భక్తులే గొప్ప.
అంటే భగవంతుడు కాదు గొప్ప, అంటే నిన్ను కాపాడే ఆ యొక్క పరమాత్ముడు అంటివా? ఏడు ఎక్కడున్నాడు రా?
అవునవునమ్మా.
ఒక్కసారి నా కన్నులకు చూపెట్టు నీ నాన్న.
సరేనమ్మా, చూపిస్తాను రా. పదాలు తల్లి.
అది అదిగో నీ యొక్క తండ్రి అయినా నిండు సభలో ఉండి పిలుస్తున్నాడు. ఇక నీ ఇష్టము, నీ తండ్రి అదృష్టము నానా. ఒక మాట నే బోదురా పుత్రగా గృహములో నీ ఒక్కడవే బాలగా.
సరే ఏమి?
నే బోదు ఈ వేళ రాబోలు పల్లిగా. బాబు ప్రహ్లాదు, ఇక నేను వెళుతున్నాను, నీ తండ్రికే తెలుసు, నీకే తెలుసు నానా.
అమ్మా అవునవునా
నాకు ఎగదొబ్బకు నేను పోరగన్నగలను అయ్యా. నీ కన్ను పచ్చబడతానే, నీ ముక్కు కూడా ఎర్రబడ్డది, నీ చెవులు ఆడిపోతానే, నా నా జీతం ఇచ్చేయి.
ఊళ్ళో పటేళ్ళు ఉన్నారు కదా. అవురా, ఊళ్ళో మన మున్నూరు పటేళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని అడుక్కో.
అవు నాకు వాళ్ళతో కాదు, నాకు నీతో నమ్ముతావు.
సరే వెళ్ళు.
నువ్వు నువ్వు చస్తావు.
ప్రహ్లాద, ఏమిరా, ఏదో మాయశక్తి నిన్ను కాపాడుచున్నది.
నానా. అవును
ఎన్ని రోజుల కనుక నిన్ను ఎవడు కాపాడగలడు?
చూడు నాన్న, ఇవరి దాకా నన్ను రక్షించినది ఎవరనుకున్నావు? ఆ యొక్క శ్రీహరియే నన్ను రక్షించినది.
అవునా శ్రీహరియా?
అవునవును.
ప్రహ్లాద,
ఏమి?
దిక్కులు తీరా నీకు దిక్కబడు రోరి. ఆ దిక్కు దిక్కు నా తెల్ల తీరక దూపుమూరా. ఆ దిక్కు దిక్కు నా తెల్ల తీరక దూపుమూరా. ప్రహ్లాద, ఎవడురా ఏ మహేంద్ర నగరములో నీకు దిక్కున్నవాడు ఎవడు?
అవునవునా, నాకు దిక్కు ఎవరంటున్నావా? దిక్కు వల్ల వాడో శ్రీహరి దిక్కదానయ్యా, దిక్కు గల్లవాడో శ్రీహరి దిక్కే దిక్కని నమ్మితి సర్వేశ్వరుడు దేవదేవుడయ్యా శ్రీహరి. నాన్నగారు నాకు దిక్కు సక్కు ఎవరు అనుకుంటున్నావు నాన్న? ఆ యొక్క శ్రీహరియే. ఈ కంచె భవండమంత కడుపులో పుట్టిన పెట్టుకుని పుట్టిన గనుడు ఆ శ్రీహరి నన్ను రక్షించి ఉండెను. ఎవరు రక్షించున్నారు అనుకున్నావు? ఆ యొక్క భగవంతుడే పరమాత్ముడు. ఇందుగలడందులేడని సందేహము వెలది చెట్టి సర్వోపేతుడు ఎందెందు వెదకి చూసినా అందందే గలడు దానవాగ్రని వింటే. ఎక్కడ ఉన్నాడు రా శ్రీహరి? ఎక్కడ ఉన్నట్టున్నావు కదా నాన్న, అదిగో ఆ స్తంభంలో ఉన్నాడు. పదండి తండ్రి.
నన్ను చంపవలెనని కొంచెం కొంచెం నా కోసమై చూస్తున్నాడా?
అవును నాన్న, చూస్తున్నాడు.
సరే, ప్రపంచంలో అంతటగలడా?
అవును
శంభాసుర తండ్రి, ఇన్ని రోజులు నీ దేవుని కోసమై లోక లోకాలను గాలించిన దేవుడు అనేవాడు నాకు కనిపించలేదు. నా గర్భమందున పుట్టినందుకు అయిన పితృ రుణము తీర్చుకొని ఉన్నావురా.
అవును,
నీ వల్లనే ఈ రోజు నీ దేవుణ్ణి చూస్తున్నాను. పదండి, వాడు నేడు తేలిపోవాలి.
పదండి నాన్న.
రఘురా ఏడు రాని దేవుడు.
ఆ యొక్క స్తంభంలో ఉన్నాడు నాన్న.
ఆ ఎదురుగా ఉండకూర్రి.